Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. సీతారాముల పవిత్ర చరిత్ర గురించి సుస్పష్టంగా తెలియచేయటం జరిగింది రామాయణంలో. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించి ఎన్నో విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు రామాయణం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. రామాయే రామభద్రాయే రామచంద్ర వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
రాజేంద్ర గారు, ముందుగా అయోధ్యకాండలోని సీతారాముల వనవాసం గురించి ఎన్నో విషయాలను మాకు అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే సీతారాములు చిత్రకూట పర్వతం నుంచి ఎక్కడికి బయలుదేరారు, వారి మొదటి మజిలీ ఎక్కడ ప్రారంభించారు, విశేషాలను అందించండి.
ఎప్పుడైతే అండి ఈ భరతుడు తర్వాత అయోధ్య నుంచి ప్రజలు, తన తల్లులు, గురువైన వశిష్ఠ మహర్షి వచ్చి ఎంతగా చెప్పినా రాముడు వినలేదు అయోధ్యకు తిరిగి పోవడానికి. అయితే చిత్రకూట పర్వతంలో ఆ తర్వాత ఏమవుతుందంటే అక్కడంతా కూడా ఇప్పటి వరకు కొన్ని వేల ఏనుగులు, గుర్రాలు, తర్వాత సైనికులు వీళ్ళందరూ వచ్చారు. చిత్రకూట పర్వతం అంతా కూడా అది చిత్రహింస పాలైందంటే ఎలా అంటే దాన్ని ఏమి అంటే కొట్టడము చేయడం కాదు, మలమూత్ర విసర్జనలతోటి ఇంతమంది జనాలు వచ్చి అంత పాడైపోయినట్టుగా అయిపోయింది. అంతేకాకుండా ఏమైంది అంటే రామచంద్రమూర్తి సీతమ్మ వారు ఆ మందాకిని నది దగ్గరికి వెళ్తున్నప్పుడు అసలు ఋషులు చూస్తే రాముణ్ణి చూసేటప్పటికి ఎంతో సంతోషపడేవాళ్ళు. వీళ్ళు అక్కడికి వెళ్ళి స్నానం అవన్నీ చేసుకున్నాక మళ్ళీ తిరిగి చిత్రకూట పర్వతానికి వచ్చి అక్కడ ఎంతో సంతోషంగా నిన్నటి వరకు ఉండే. ఇప్పుడు ఏమైపోయిందంటే రాముడు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు అలా వెళ్తున్నారనుకోండి, అక్కడ ఎందరో ఋషులు తపస్సు చేసుకుంటున్న ఉన్నారు చిత్రకూట పర్వతంలో అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. వాళ్ళందరూ రాముణ్ణి, సీతమ్మ వారిని, లక్ష్మణుని చూడగానే ఎందుకో భయపడుతున్నట్టుగానే లేదా మొహం తప్పించుకొని వీళ్ళు ఇలా వెళ్తుంటే పక్కకి వెళ్ళిపోవడం కానీ ఇలా జరుగుతుంది. అలా జరుగుతుంటే రామచంద్రమూర్తి ఏం చేస్తాడంటే ఒకసారి ఆ మహర్షులలో ఒక వృద్ధ మహర్షి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, మహర్షి మీరు ఇంతకుముందు లాగా లేరు, మేము గత ఎన్నో రోజులు, నెల రోజుల పైనుంచి ఇక్కడ ఉంటున్నాము, మీరెంతో సంతోషంగా ఉండాలి. అదే కాకుండా మీరు ఇక్కడ మాకు ఆశ్రయం ఇవ్వడం వల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. అట్లాంటిది ఇప్పుడు మమ్మల్ని చూడగానే మీరు ఒక రకమైన భావన మీలో కనబడుతుంది. కారణం ఏంది? నా వల్ల ఏమన్నా తప్పు జరిగిందా, లేకుంటే సీత వల్ల ఏమన్నా తప్పు జరిగిందా, లక్ష్మణుడు ఏమైనా దుందుడుగు స్వభావంతో ఏదైనా మిమ్మల్ని బాధ పెట్టాడా అనేటప్పటికీ వాళ్ళంటారు, రామ, సీతమ్మ తల్లి మమ్మల్ని ఎంతో కరుణతో చూసేది, అంత గౌరవం ఇచ్చే వ్యక్తిని కూడా మేము చూడలేదు. లక్ష్మణుడు కూడా ఏనాడు కూడా అగౌరవపరచలేదు. రామ, ఇంకా నువ్వు మమ్మల్ని ఎప్పుడూ గౌరవిస్తూ మమ్మల్ని ఎంతో ఇది చూస్తున్నావు. కానీ ఇప్పుడు మాకు కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. దండకారణ్యంలో కరదూషణులైన ఒక రాక్షసులు ఉన్నారు. ఆ రాక్షసులు మునులను ఎక్కడ కనబడగానే చంపేయడము, వాళ్ళ తపస్సును భంగం కలిగించడం చేస్తున్నారు. అంతేకాకుండా క్షత్రియులైన మీరు ఈ చిత్రకూట పర్వతంకి వచ్చిండ్రని వాళ్ళకి తెలిసింది. వాళ్ళు ఏం చేయబోతున్నారంటే వాళ్ళు మీ పైన కోపంగా ఉన్నారు, ఎందుకంటే మీరు ఎక్కడ అడ్డుపడతారో అని చెప్పేసి మాకు ఇక్కడ ఉండడము శ్రేయస్కరం కాదనిపిస్తుంది. అందుగురించి ఇక్కడ నుంచి మేము ఇంకొక దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాము, అవసరమైతే మీరు మాతోటి రండి, అక్కడ కలిసి ఉండొచ్చు అంటారు. అనేటప్పటికీ రామచంద్రమూర్తి వాళ్ళకి ఎంతో చెప్తాడు, లేదు మీరు ఉండండి, ఏమీ కాదు, నేనున్నాను, ఎలాంటి రాక్షసులు వచ్చినా మీరు భయపడాల్సిన అవసరం లేదంటారు. కానీ వాళ్ళు వినరు. వినకేం చేస్తారంటే లేదు రామా అని వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అక్కడ ఒక చిన్న గమ్మత్తుగా రాముడు మనసులో ఏముంటుందంటే, వద్దు వెళ్ళిపో భరత, అయోధ్యకు పాలన చేయంటే లేదన్నా నీతోటే ఉంటా అన్నాడు. అంటే వెళ్ళిపోమన్న వాళ్ళేమో ఉంటా అన్నారు, ఈ ఋషులందరినీ మీరు ఉండండి అంటే మేము ఉండమండి అని వెళ్ళిపోతున్నారు. అనేటప్పటికీ వాళ్ళందరూ వెళ్ళిపోతారు. కొన్ని ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అయ్యేటప్పటికీ ఆ చిత్రకూట పర్వతంలో వీళ్ళు ముగ్గురే మిగిలిపోయారు. రాముడికి ఏమైనా కానీ అక్కడ కూర్చునేటప్పటికి అక్కడ భరతుడు బాధపడుతున్నట్టుగా, అక్కడ తన తల్లులైన ముగ్గురు బాధపడుతున్నట్టుగా, గురువులు వశిష్ఠ మహర్షి నాకేదో చెప్తున్నట్టుగా ఇవే వారి కళ్ళలో కనబడుతున్నాయి. అంటే వారికి ఏమైపోయింది, వారు రావడం వల్ల అప్పటి వరకు మనశ్శాంతితో ఒక ఋషి మాదిరిగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇదంతా భంగం కలుగుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఆ చిత్రకూట పర్వతంలో ప్రతిరోజు వేదఘోష వినబడేది. ఈ ఋషులు తపస్సు చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఆ వేదాలు వల్లించే వాళ్ళు, అవన్నీ కూడా అయిపోయి ముగ్గురే అయ్యేటప్పటికీ రాముడు ఏమంటాడంటే సీతతోటి లక్ష్మణుడితోటి ఇంకా మనం ఇక్కడ మనం కూడా ఉండొద్దు, మనం ఇంకా ముందుకు వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళు బయలుదేరుతారు. బయలుదేరేటప్పటికి ఆ చిత్రకూట పర్వతం దాటినాక కొద్ది దూరం పోయేటప్పటికి అత్రి మహర్షి ఆశ్రమం కనబడుతుంది. అత్రి మహర్షి ఆశ్రమంలోకి రామచంద్రమూర్తి ప్రవేశిస్తాడు. ప్రవేశించేటప్పటికి అత్రి మహర్షికి తెలుసు రాముడి చిత్రకూట పర్వతంలో ఉన్న మహర్షులందరికీ తెలుసు శ్రీ మహావిష్ణువే అవతారం ఎత్తి వచ్చాడు, రేపొద్దున రావణుడి యొక్క సంహారం జరగబోతుంది, అది ఎప్పుడని తెలియదు అని చెప్పి వాళ్ళకి తెలుసు.
కానీ మానవుడనే భావనతోటే ఉన్నారు కనుక రాముడు వెళ్ళి వారికి పాద నమస్కారాలు చేస్తారు. చేసేటప్పటికి అత్రి మహర్షి ఏం చేస్తాడంటే, ఇక్కడ మనం చాలా అంటే శ్రద్ధగా వినాల్సింది ఏంటంటే, భార్యాభర్తలు ఎలా ఉంటారు, భార్యను ఎందుకు గౌరవించాలన్నది కూడా మనకి ఇక్కడ నేర్పిస్తుంది.
హ్మ్.
అత్రి మహర్షి ఏం చేస్తాడంటే, రామ అని చెప్పి తన భార్య అయిన అనసూయను పిలుస్తాడు. రామ, ఈమె అనసూయ నా ధర్మపత్ని.
హ్మ్.
ఈవిడ ఎంత గొప్పదంటే ఒక 10 సంవత్సరాలు క్షామం ఏర్పడ్డది, వర్షాలే పడకపోతే తన తపశ్శక్తితోటి వర్షాన్ని సృష్టించింది. అంతేకాకుండా మనం ఇప్పుడు తినే కందమూల ఫలాలు తన తపశ్శక్తితోటే వచ్చింది. అంతేకాకుండా తన ప్రాతిపత్య ధర్మం ఎట్లాంటిదంటే త్రిమూర్తులను బిడ్డలుగా చేసి తను సంతానంగా పొందింది. అనసూయమ్మ వారి కుమారుడే కదండి దత్తాత్రేయుడు, త్రిమూర్తుల స్వరూపం.
హ్మ్. హ్మ్.
ఈవిడ చాలా గొప్పది. అంటే ఇక్కడ చూడండి, అత్రి మహర్షే గొప్పవాడు సప్తఋషులలో, కానీ తను తన భార్య గొప్పతనమే చెప్తున్నాడు, ఇక్కడ తన గొప్పతనం చెప్తలేడు. అంతేకాకుండా సీతమ్మ తల్లిని చెప్తాడు, అమ్మ నువ్వు అనసూయతోటి కొద్దిసేపు గడుపు, నీకు అన్ని మంచి విషయాలు తెలుస్తుంది అని చెప్తాడనమాట.
హ్మ్.
అనేటప్పటికీ సీతమ్మ వారిని అనసూయమ్మ వారు లోపలికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళిన తర్వాత ఎదురుగా కూర్చోబెట్టి సీతమ్మ వారితో మాట్లాడుతుంటుంది. ఇక్కడ అత్రి మహర్షి కూడా రాముడితో అంటాడు, రామ నాకు మీ నాన్నగారు స్నేహితుడు, నాకు అన్నీ తెలుసు, నువ్వు అరణ్యవాసం రావడానికి కారణం ఏంటి అని అవన్నీ కూడా తెలుసు, నీకు అనుకూలంగా ఉంటే ఇక్కడే ఉండిపో అంటాడు.
హ్మ్.
అనేటప్పటికీ రాముడు ఏమి మాట్లాడాడు, లేదు మహర్షి, ఇక్కడ మేము ఉంటే మీకు, ఎందుకంటే మేము క్షత్రియులము, దేనికైనా భంగం కలుగుతుంది, మేము ఎక్కడన్నా ఉండడానికి మేము వెళ్ళాలనుకుంటున్నాము అని అంటారు. అక్కడ లోపల ఏమవుతుంది, అనసూయమ్మ వారు సీతామాత తల్లికి చెప్తారు, అమ్మా నువ్వు నీ భర్తతోటే వచ్చినావు, ఇన్ని కష్టాలు పడుతూ కూడా. మనందరికీ తెలుసు స్త్రీ యొక్క చాపల్యమైన బుద్ధి ఉంటుంది, భర్త సంపాదన ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటారు, భర్త సంపాదన లేనప్పుడు ఒక రకంగా ఉంటారు, నువ్వు ఆ మాదిరిగా ఉండకూడదు తల్లి అని చెప్తుందనమాట.
హ్మ్.
అంటే ఆవిడ కూడా ఏమంటుందంటే, అమ్మ మీరు చెప్పింది నాకెంతో గొప్ప విషయం, అయినా కానీ నా తల్లి అయినా సుహైన అయినా నా అత్తగారైన కైకేయి అమ్మవారు కూడా, కౌసల్యమాత కూడా అదే చెప్పింది, అందుగురించి నేను నా భర్తతోటి వచ్చాను, నాకు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, నా భర్తతోటి మేము ఎంతో సంతోషంగా ఉన్నాం.
హ్మ్.
అయితే ఇక్కడ మనము ఆ అమ్మవారు సంతోషం అంటుంది, సుఖం అంటలేదు. సుఖం అంటే ఒక రాజభవనం ఉండాలి, సుఖాలు అవన్నీ. సంతోషం అంటే మన మనసుతోటి వచ్చే ఆ సంతోషంగా ఉండడం.
హ్మ్.
ఇవన్నీ చెప్తుంటే అనసూయ అమ్మవారు అప్పుడు అడుగుతుందనమాట. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, బాలకాండలో సీతమ్మ వారి వివాహం ముందర రాముడితో వివాహం ఎలా అయిందో సీతమ్మ వారు అయోధ్యకాండ చిట్ట చివరిలో చెప్తుందని అన్నాము, అప్పుడు ఇప్పుడు చెప్పబోతుంది అనమాట. అయితే అనసూయమ్మ వారు అడుగుతుంది, అమ్మ నీ స్వయంవరం గురించి నేను చాలా గొప్పగా విన్నాను, ఏంటిది ఆ విషయం అంటేటప్పటికి సీతమ్మ వారు మళ్ళీ ఏం చేస్తుందంటే తాను ఎలా పుట్టింది, తను తండ్రి జనక మహారాజుకి ఎక్కడ దొరికింది, తను అయోనిజ, ఆ విధంగా ఆ తర్వాత జనక మహారాజు దగ్గర ఎలా పెరిగింది, ఆ తర్వాత ఆ శివన్ ధనుర్భంగాన్ని చేయడానికి ఎంతోమంది ప్రయత్నించి చేయలేకపోతే రామచంద్రమూర్తి వచ్చి చేశాడు. కానీ చేసిన వెంటనే నా తండ్రి కన్యాదానం చేస్తానంటే లేదు, నా తండ్రి చూసి ఒప్పుకుంటేనే చేసుకుంటానన్నాడు. అదే అమ్మ రాముడి యొక్క గొప్పతనము అని అప్పుడు చెప్తుందన్నమాట. మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాము, ఫొటోస్లలో ఉన్నట్టు సినిమాలలో ఉన్నట్టు శివధనుర్భంగం కాగానే సీతమ్మ వారు వచ్చి వరమాల వేయదు. అప్పుడు ఏమంటాడంటే రాముడు, నేను క్షత్రియుణ్ణి, దాన్ని ఎక్కువ పెట్టాను, విరిగిపోయింది, నేను వివాహం కొరకు ఇక్కడికి రాలేదు, నా గురువు గారితో వచ్చాను, విశ్వామిత్రుడితోటి దాన్ని ఎక్కువ పెట్టాను అని అంటాడు. నా తండ్రి ఒప్పుకుంటేనే చేస్తాను అని చేసుకుంటానంటాడు. అది నా రాముడి యొక్క గొప్పతనం అని చెప్తుంది. అంటే మనం నేర్చుకోవాల్సిందంతా కూడా రామాయణంలో ఏంటంటే అడుగడుగున ప్రతి ఒక్క అడుగు వేయగానే మనం ఒకటి నేర్చుకోవచ్చు మన జీవితంలో. అంటే రాముడు మగపిల్లవాడై సీతమ్మ లాంటి వ్యక్తిని చూసిన తర్వాత కూడా నా తండ్రి మెచ్చాలన్నాడు. ఈ రోజులలో మనం ఏం చేస్తున్నాము? అప్పుడే పెళ్ళి అవుతుంది, అప్పుడే విడాకులు అయిపోతున్నాయి, అసలు నచ్చుతలేదు, నచ్చుతున్నారు, పెళ్ళికి ముందే కలిసిపోతున్నారు, ఇవన్నీ రకరకాలుగా చేసి వ్యవస్థ అంతా పాడైతుంది. ఇప్పుడు మనం చూడండి, ప్రతిరోజు టీవీలో చూస్తున్నాం దారుణాతి దారుణమైన విషయాలు, ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం ఎంత దారుణంగా అవుతుంది. ఈ పెళ్ళి అవుతుంది, హానిమూన్ కని పోతున్నారు, అక్కడ చంపేసుకుంటున్నారు. మగవాడు భార్యనైనా చంపాలి, భార్య భర్తనైనా చంపాలి. ఈ విధంగా ఉన్న వ్యవస్థలో అప్పుడు ఏంటిదంటే రాముడు నా తండ్రి మెచ్చుకోవాలి, ఆ వచ్చే కోడలు గుణగణాలు తెలుసుకోవాలనుకొని చెప్పి ఆగాడమ్మా అనేటప్పటికీ అనసూయమ్మ వారు కూడా కథంతా విని, సీత సమయం చీకటి అవుతుంది, ఇంకా నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకునేటప్పటికి వచ్చి రాముడి దగ్గర కూర్చుంటుంది. తర్వాత అనసూయమ్మ వారు సీతమ్మ వారికి ఒక మాల ఇస్తుందండి, అది ఎప్పటికీ వాడిపోదు. అట్లాగే ఒక వస్త్రం ఇస్తుంది, ఆ వస్త్రం కూడా ఎప్పటికీ అంటే ముడతలు పడడం కానీ వాడిపోవడం అంటూ జరగదు. ఇవి రెండు ఇచ్చేసేసి నువ్వు ఇవి కట్టుకో అమ్మా అంటే తను వచ్చి రాముడికి చెప్తే రాముడు కూడా అంటాడు, నువ్వు కట్టుకో సీత అంటాడు. కట్టుకుంటారు, తెల్లవారుతుంది. మళ్ళీ వీరు అన్నీ కూడా అన్నీ వీళ్ళ సంధ్యా వందనాలు ఇవన్నీ కార్యక్రమాలు అయినాక అత్రి మహర్షితో అంటాడు, మహర్షి మాకు ఒక దోవ చూపెట్టు, మేము అరణ్యవాసం పూర్తి చేసుకోవాలనేటప్పటికీ అప్పుడు చెప్తాడనమాట, మహర్షులందరూ కూడా ఇదే దోవలో పోయేవారు రామ, ఈ దోవలో పోతే నీకు అన్నీ తెలుస్తుంది అంటారు. మహర్షికి తెలుసు ఈ దోవలో పోతే ముందు జరిగే సంఘటనలు ఏంటి అని. ఆ దోవలో పంపిస్తానేటప్పటికీ రాముడు వీరికి నమస్కారం చేసి ఆ తర్వాత ఆ దండకారణ్యంలోకి ప్రవేశిస్తారు. ఇక్కడ మనకు అయోధ్యకాండ పూర్తవుతుందండి. వచ్చేది అరణ్యకాండ అన్నమాట.
అయోధ్యకాండం పూర్తయింది, అరణ్యకాండంలోకి అడుగు పెట్టాము. ఈ సందర్భంగా ఇప్పటి వరకు సీతారామ లక్ష్మణులు అత్రి మహర్షి ఆశ్రమంలో సేద తీరారు. మరి అక్కడి నుంచి వీరు ముగ్గురు కూడా ఎక్కడికి వెళ్ళారండి?
అయితే మనకి ఇక్కడ ఏమంటే అండి, మనకు ఆ వాల్మీకి మహర్షి వారు మనకు శ్లోక రూపంలో రచించారని చెప్పారు. అందులో ఏముంటుందో అంటే అయోధ్యకాండ మొదలుపెట్టేటప్పుడు ఏమవుతుందంటే గచ్చత అని మొదలు పెడతారు, అంటే వెళ్ళిపోవడం. అంటే అక్కడ మనం చూసాము, రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, అయోధ్య నంది గ్రామానికి వెళ్ళిపోయింది, దశరథ మహారాజు పరలోకానికి వెళ్ళిపోయాడు, అయోధ్యనేమో భరతుడు నంది గ్రామంలో ఉన్నాడు. ఇవన్నీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ శ్లోకంలో మొదటి అక్షరం ఏముంటుందంటే ప్రవిశ్య అంటది, అంటే ప్రవేశించడం. అయితే ఎక్కడ ప్రవేశిస్తున్నారు సీతారామ లక్ష్మణులు? అరణ్యంలోకి ప్రవేశిస్తున్నారు. అయితే ఆ దండకారణ్యంలోకి వెళ్ళేటప్పటికీ అది ఎట్లా అంటే చాలా భయంకరమైన దండకారణ్యం. ఇప్పటికీ కూడా మనం అక్కడ ఇప్పుడున్న మధ్యప్రదేశ్లో ఇక్కడ చిత్రకూట పర్వతం నుంచి రాముడు వచ్చిన బాటలో మనం వెళ్తే మనకు తెలుస్తుంది, ఇప్పటికీ కూడా ఆ అరణ్యం అంటే అరణ్యం మాదిరి ఉంటుంది. వీళ్ళు ఇందులోకి ప్రవేశించేటప్పటికి ఏమవుతుంది, క్రూరమృగాలు అన్నీ ఉంటాయన్నమాట. ఆ వెళ్తున్న సమయంలో ఎంత భక్తి అనుకోండి, వాళ్ళ లోపల ఉన్న ప్రేమ అనుకోండి, రాముడికి అక్కడ ఏదైనా ముళ్ళు కనబడ్డదనుకోండి లక్ష్మణుడికి, ముందు వెళ్ళి ఆ ముళ్ళుని తీసేవాడు. రాముడు వెళ్తుంటే తన దోతికి ఏదైనా తట్టుకున్నదనుకోండి, లక్ష్మణుడు వెళ్ళే తీసేవాడు. అదేవిధంగా ముందు వెళ్తుంటే ఎండుటాకులు ఏమైనా పడుతుంటే ఆ రాముడి భుజం మీద పడ్డదనుకోండి, సీతమ్మ వెనుక ఉండేది, ఆ ఆకుని తీసుకొని తను సంతోషపడేది. ఈ ఆకు ఎంత పుణ్యం చేసుకుందో రాముడి మీద పడ్డదని కంటికి అద్దుకొని ఉండేదనమాట. ఈ విధంగా వాళ్ళు అందులోకి ప్రవేశించి వెళ్తుంటే అక్కడ ఒక దగ్గర పోయేటప్పటికి అంటే ఆ చప్పుడు అవన్నీ చూసేటప్పటికి కూడా ఎవరికైనా భయం అయ్యేటంత వాతావరణం ఉంటుందన్నమాట. ఉండేటప్పటికి అక్కడ ముందుకు వెళ్తుంటే ఒక పెద్ద ఆకారంతో ఉన్న విరాధుడు అని చెప్పేసి ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడు ఎంతో అంటే ఎంతో ఎత్తులో ఉంటాడు. వాడు అప్పుడున్న పరిస్థితి ఎట్లుంటుందంటే అప్పుడప్పుడే ఒక పులి చర్మం, అంటే అప్పుడే పులిని చంపి ఉంటాడు, చర్మాన్ని తన ఒంటికి చుట్టుకొని ఉంటాడు. పెద్ద శూలం ఉంటుంది. ఆ శూలానికి ఒక ఏనుగు, తర్వాత సింహాలు, జింకలు ఇట్లాంటివన్నీ ఒక 10-12 దాన్ని దాంట్లో కుచ్చి పెట్టుకొని ఉంటాడు తినడానికని. అది భుజం మీద వేసుకొని వస్తేటప్పటికి వీళ్ళు ముగ్గురు కనబడతారు. వాడికి ఎలా ఉందో అంటే వాడు ఎంతో 50-60 ఫీట్ల పైన ఉంటారు. రామచంద్రమూర్తి వాళ్ళకి వాడికి చిన్నగా కనబడతారు. కనబడి గట్టిగా విర్రవీగిపోయి ఉంటాడు రాక్షసుడు. ఎవర్రా మీరు, మీరు ఎక్కడ ఈ అరణ్యంలోకి ఎందుకు వచ్చారు, మీరు ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు, ఎవరు ఈ అమ్మాయి అని అడుగుతారు. అనేటప్పటికీ రాముడు వీళ్ళు ఏం మాట్లాడారు, వాడే చెప్తాడు, నేను శాపం వల్ల ఈ యొక్క రాక్షసత్వం వచ్చింది, నా పేరు విరాధుడు, నన్ను ఎవ్వరూ ఏం చేయలేడు, నాకు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ఏంటంటే అస్త్రశస్త్రాలతో కూడా నన్ను ఎవ్వరు చంపలేరు, అసలు మీరు ఎవ్వరు, మీరు ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఏమంటాడంటే, మీరిద్దరు మీ మీద ప్రాణం మీద తీపుంటే మీరు వెళ్ళిపోండి, ఈ యొక్క అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పంటారు. అనేటప్పటికీ రాముడు ఏమంటాడంటే, రాముడు ప్రతి వాళ్ళ దగ్గర కూడా ఎవ్వరు అని అడిగేటప్పటికీ అక్కడ అబద్ధాలు చెప్పడండి. అప్పుడు ఏం చేస్తాడంటే లక్ష్మణుడు ఏం చెప్తాడంటే, మేము దశరథ మహారాజు కుమారులము, మా తండ్రి యొక్క వాక్కు కొరకు మా అన్నయ్య వచ్చాడు, మా అన్నయ్యతో పాటు మా వదిన నేను వచ్చాము. ఈ విధంగా తనన్నీ కూడా అతనికి చెప్తుంటే కూడా వాడేంటిదో అంటే వాడేం చేస్తాడు, వీళ్ళిద్దరిని సీతమ్మ వారిని తీసుకుంటాడు, తీసుకొని తన తొడపైన పెట్టుకొని ముందుకు వెళ్తుంటాడు. వెళ్తుంటే రాముడు అది చూసేటప్పటికీ దుఃఖం వచ్చేస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అనని రాముడు, లక్ష్మణ ఏ కష్టం మనకు రావాలని కోరుకుందో కైకే ఈ రోజు వచ్చింది, వాడు నా సీతని ఎత్తుకుపోతున్నాడు, నేను ఇంకా బ్రతికేందుకు అని అంటాడు. అనేటప్పటికి లక్ష్మణుడు అంటాడు, అన్న అసలు ఏంటి నువ్వు బాధపడడం ఏంది, నా భుజాలు ఎందుకున్నాయి, వాడిని నేను ఇప్పుడే చంపుతాను, మనం బాధపడడం ఏంటిది, దుఃఖపడడం ఏంటిది, పద అని చెప్పి వీళ్ళు పరిగెత్తుతారనమాట. పరిగెత్తేటప్పటికి వాడి మీద బాణాలు వేస్తుంటారు రాముడు లక్ష్మణుడు. వేసేటప్పటికి ఎలా ఉంటుందో అంటే ఓ ముళ్ళ పందిరి మాదిరిగా ఒంటి నిండా బాణాలు అయిపోతాయి. వాడు సీతమ్మ వారిని దించేసి ఇలా ఇలా అని దులిపేసుకునేటప్పటికి ఆ బాణాలన్నీ పడిపోతాయి. వాడిని ఏమీ చేయలేరు, వాడు విర్రవిగిపోతుంటాడు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరు కలిసి అప్పుడు వాడు వీళ్ళిద్దరిని తీసుకొని పోతుంటాడు. తీసుకొని పోతుంటే సీతమ్మ వారు ఏడుస్తుంది, నా కొరకు ఈ రామచంద్రమూర్తిని లక్ష్మణుని తీసుకుపోతుంది, ఎందుకంటే వాడు అన్నాడు కదా మీరు పారిపోండి నాకు ఈ సీత కావాలంటాడు, ఒకవేళ నేను లేకపోతే వీళ్ళకి కష్టం వచ్చేది కాదు అని తను ఏడుస్తుంటుంది. వెంటనే అప్పుడు ఏం చేస్తాడంటే రామచంద్రమూర్తి లక్ష్మణుడు వీడి మాదిరిగా చనిపోడు అని చెప్పి వాళ్ళు కత్తులు తీసుకొని రెండు భుజాలు నరికేస్తారు. నరికేసేటప్పటికి కింద పడతాడు. కింద పడ్డ వెంటనే రాముడు వాడి యొక్క శరీరం మీద కాలు పెట్టేటప్పటికి వాడికి శాప విమోచనం అయిపోయి వాడు చెప్తాడనమాట, రామా నాకు శాపంతో వచ్చింది, నాకు బ్రహ్మదేవుడు అప్పుడే చెప్పాడు ఏమనంటే దశరథ మహారాజు కుమారుడు వస్తాడు, ఆయన పాద స్పర్శ తగిలిన తర్వాతనే శాప విమోచనం అవుతుందన్నాడు. నాకు ఇప్పుడు శాప విమోచనం అయింది, నాకు ఇప్పుడు అర్థమైంది మీరు ఎవరు అని చెప్పి, నేను ఇప్పుడు మీకు నమస్కారం చేయడానికి కూడా నాకు రెండు చేతులు లేవు, కానీ నేను చనిపోను, రాక్షసులను గుంతలో వేసి పూర్తి చేస్తే చనిపోతాము, కానీ ఇక్కడ నుంచి నువ్వు వెళ్తున్నావు కనుక నీకు ఒక విషయం చెప్తాను, ఇక్కడికి కొద్ది దూరంలోనే శరభంగ మహర్షి ఆశ్రమం ఉంటుంది, మీరు ఆ ఆశ్రమంలోకి వెళ్తే మీకు మంచి జరుగుతుంది, వారు మీకు దారి చూపెడతారనేటప్పటికీ పెద్ద గొయ్యి దొవ్వి అందులో వీడినేసి పూర్తి చేస్తారనమాట. అది అనమాట.
అయితే ఆ తర్వాత శరభంగ మహర్షి ఆశ్రమానికి శ్రీరాముడు అలాగే సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరిని చూశారు? ఆ తర్వాత ఏం జరిగింది?
అయితే వీడిని పూర్తి చేసిన తర్వాత వెళ్ళేటప్పటికి సీతమ్మ వారు వణికిపోతుంటుంది. అప్పటికి కూడా సీతమ్మ వారిని ఓదార్చి రాముడు ఏమీ కాదని చెప్పి వీళ్ళు ముందుకు వెళ్తుంటారు. అయితే ఆ దండకారణ్యంలో చూస్తుంటే రాముడికి ఏమైపోతుందంటే అక్కడ ఒకటే అనిపిస్తుంది, తొందరగా మనం వెళ్ళాలి లక్ష్మణ శరభంగ మహర్షి ఆశ్రమానికి, ఇదంతా భయంకరంగా ఉంది, మీ వదిన భయపడుతుందో అని అంటాడు. అని ముందుకెళ్ళేటుంటే ఎదురుగా శరభంగ మహర్షి ఆశ్రమం కనబడుతుంది. శరభంగ మహర్షి ఇలా నిలబడి ఉంటాడు. వారికి తల దగ్గర అనుకోండి ఒక రథంలాగుంటుంది, అంటే గాలిలో ఉంటుంది, దాంట్లో ఇంద్రుడు ఉంటాడు. రాముడు దూరం నుంచి చూస్తాడు, చూసి ఇంద్రుడిని గుర్తుపడతాడు. గుర్తుపట్టి లక్ష్మణుడితో ఏమంటాడంటే, లక్ష్మణ మీరిద్దరు ఇక్కడే ఉండండి, నాకెందుకో ఆ పుష్పక విమానంలో ఉన్నది ఇంద్రుడిలాగా అనిపిస్తుంది, నేను వెళ్ళి కనుక్కొని వస్తానంటాడు. రాముడు ఇలా ముందుకు వస్తుంటే ఇంద్రుడు రాముడిని చూసి శరభంగ మహర్షికి ఏం చెప్తాడంటే, మహర్షి రాముడు చేయాల్సిన ఎన్నో ఘనకార్యాలు ఉన్నాయి, ఇప్పుడు నేను రాముడితో మాట్లాడకూడదు, రాముడితో తర్వాత మాట్లాడతాను అని చెప్పి వారు వెళ్ళిపోతారు. రాముడు శరభంగ మహర్షి దగ్గరకు వచ్చి మహర్షికి నమస్కారం చేసి ఆ తర్వాత మహర్షితోటి ఏమంటాడంటే, మహర్షి ఇప్పుడు వరకు మీరు మాట్లాడుతున్న వ్యక్తి ఇంద్రుడు అనుకుంటాను అని అంటాడంటే, అవును రామ అతను ఇంద్రుడే అని చెప్తాడనమాట. అన్నాక నన్ను స్వర్గానికి తీసుకుపోవాలని తను వచ్చాడు, నాకు తెలుసు నువ్వు ఎప్పుడో ఒకప్పుడు వస్తావని, నీ దర్శనం అయిన తర్వాతనే నేను స్వర్గానికి పోవాలనుకున్నాను అంటాడనమాట. అన్నాక అంత లోపల సీతమ్మవారు లక్ష్మణుడు వచ్చినాక శరభంగ మహర్షి ఏమంటాడంటే, రామా నేను తపస్సు చేసి ఎంతో పుణ్యాన్ని సంపాదించాను, ఈ పుణ్యమంతా నీకు దారబోయాలనుకుంటానంటాడు. అంటే చూడండి, మనం కొన్ని కొన్నిసార్లు ఒక గురువుల దగ్గర పోతాము, ఒక విద్వత్తున్న వాళ్ళ దగ్గర పోతాము, మనకేదో ఇబ్బంది అయిందంగానే వారు ఏదో మనకు బొట్టు మంత్రి చేయడము లేకుంటే ఇంకేదో చేసి ఇవ్వాలని మనం అనుకుంటాం, కానీ మనం కృషి ఉండదు. ఇక్కడ రాముడు ఏమంటాడంటే, మహర్షి మేము తపస్సు చేసి ఆ పుణ్యాన్ని మాకు మేముగా సంపాదించుకుంటాం, మీ పుణ్యం మాకు ఇవ్వకండి అని చెప్పి రాముడు వారితో ప్రార్థించిన తర్వాత అప్పుడు ఏమంటాడంటే ఆ శరభంగ మహర్షి, రామ మీరు చూస్తూ ఉండండి, నేను అగ్నికి ఆహుతయ్యి నేను స్వర్గానికి వెళ్ళిపోతానంటాడు. అని అక్కడ రాముడు లక్ష్మణుడు సీతమ్మ వారు నిలబడ్డప్పుడే వీరు అగ్నిని ఏర్పరచుకొని ఆ అగ్నిలోకి వెళ్ళే ముందు చెప్తాడు, రామ ఇక్కడ నుంచి కొద్ది దూరంలో సుతీక్ష మహర్షి ఆశ్రమం ఉన్నది, నువ్వు అక్కడికి వెళ్ళు, నీకు అంత మంచి జరుగుతుంది అని చెప్పి ఆ రాముడికి ఎదురుగా చూస్తుంటే ఆ అగ్నిలోకి వెళ్ళి వారు ఆ విధంగా ఒక యవ్వనుడు మాదిరిగా అయిపోయి స్వర్గానికి వెళ్ళిపోతాడనమాట.
రాజేంద్ర కుమార్ గారు అయోధ్యకాండలోని ఎన్నో చక్కని విషయాలను అందించారు. అలాగే మనం అరణ్యకాండలోకి అడుగుపెట్టాము, దీని గురించి కూడా చక్కని వివరణనిచ్చారు ఈరోజు మాకు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి వాటి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.